కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం అల్పపీడన ప్రభావంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా శంకరపట్నం మండల నేషనల్ బైపాస్ హైవే పక్కన వరి పొలాలు నీటిలో నిండాయి మునిగాయని పంటల పొలాలు నీటిలో మునిగిపోవడం వలన రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బైపాస్ హైవే అధికారులకు ఎంత చెప్పినా నీరు వెళ్లడానికి పైపులు వేయలేదని, అంతా పొలం నీటిలో మునిగిందని తీవ్రంగా నష్టపోతున్నామని రైతులు మాట్లాడారు. వెంటనే అధికారులు దీనిపై దృష్టి సారించి పంట పొలాలు నీటిలో మునగకుండా చూడాలని కోరుతున్నారు.
జేసీబీ వచ్చింది, పని నడుస్తుంది. ఇది ఇక్కడ మెయిన్ రోడ్ ఉంది. మేము హౌసింగ్ బోర్డు మెయిన్ రోడ్. వర్కర్లు ఉన్నారు, జవాన్ ఉన్నాడు సంపత్. ఆ. ఆ, ఏంటిదన్నా? సార్. ఆ. ఆ, అట్లా అన్నాడు.
బాగా ఎవిడెన్స్ పెట్టుకోవాలి మనం. ఒక ఎవిడెన్స్ నువ్వు మాట్లాడినప్పుడు చెప్పినప్పుడు
నిన్న రాత్రి నుండి భారీ వర్షం పడడం వలన జమ్మికుంట పట్టణంలో లోటెత్తు ప్రాంతాలు ఎక్కడికక్కడ మునిగిపోవడం జరిగింది. మరి ముఖ్యంగా హౌసింగ్ బోర్డులో ఈ రాత్రికి వెళ్ళి ఈ కుండపోత వర్షానికి హౌసింగ్ బోర్డులో చాలామంది ఇళ్లల్లోకి ఒక పన్నెండు పదమూడు ఇళ్లల్లోకి వాటర్ రావడం జరిగింది. మా గౌరవ కౌన్సిలరు నరేష్ గారు మాకు ఈ ఇంటిమేషన్ ఇవ్వడంతోనే మా చైర్మన్ గారు, మేము, తహసీల్దార్ గారు, కమిషనర్ గారు, మున్సిపల్ సిబ్బంది రాత్రికెళ్ళే పనులు నిమగ్నమై వాటర్ వెళ్ళిపోయే విధంగా అన్ని విధాలుగా చర్యలు చేపడుతూ ఉన్నాం. మరి ముఖ్యంగా శిథిల వ్యవస్థలో ఇండ్లు ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలని, ఆ తర్వాత కూలిపోయే అవకాశం ఉన్నది కావున వాళ్ళు సురక్షితమైన ప్రాంతాలకు పోవాలని, ఈ కుండపోత వర్షం ఇలాగే కురిస్తే కొందరి ఇళ్ళకి వాటర్ ఫుల్గా పోయి వాళ్ళు అన్నం కూడా వండుకోలేని పరిస్థితిలో ఉంటే కూడా దానికోసం మా పాలకవర్గం అధికారులను కలిసి ఓ ఫంక్షన్ హాల్ తీసుకోవడం జరిగింది. దాని భోజన వసతులు కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధమవుతా ఉన్నాం. ఈ వర్షం ఇలాగే కురిస్తే కానీ అందరూ అప్రమత్తంగా ఉండి జాగ్రత్తగా ఉండి ఎమర్జెన్సీ ఉంటే తప్పకుండా అధికారులకు కానీ మాకు కానీ తెలియపరచాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కొన్ని రోజులు వస్తున్న భారీ వర్షానికి నిన్న రాత్రి కూడా మరి తీవ్రమైన వర్షం కొట్టింది. అప్పటికే మరి వరద కాలువ పోటెత్తడంతో మా మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరన్న దృష్టికి, మరి మా వైస్ చైర్మన్ దేశిని స్వప్న కోటన్న గారి దృష్టికి తీసుకెళ్లడంతోనే మరి మున్సిపల్ సిబ్బంది మరి నైట్ రెండు బావు ప్రాంతంలో మరి వరద కాలువ వెంబడి పర్యవేక్షిస్తూ మరి వరద కాలువలో పడ్డ టైర్లు మరి సంచులతో సహా ఎప్పటికప్పటి తీసుకుంటూ తెల్లవారుజామున దాకా మరి నిద్ర లేకుండా పనిచేసిన మా మున్సిపల్ సిబ్బందికి ఫస్ట్ ధన్యవాదాలు తెలియజేస్తూ, కొన్ని వరద ఉధృతం ఎక్కువ అవడంతోనే కొన్ని ఇళ్లకు నీరు వచ్చింది, పైనుండి నీరు వచ్చింది. దాదాపు ఒక పదిహేను పదహారు ఇళ్ళ దాకా నీళ్ళలో పోయినాయి. మిగతా వారు కూడా సురక్షితంగా ఉండాలని కొందరిని తరలించడం జరిగింది. ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా మా చైర్మన్ దృష్టికి కానీ, మా వైస్ చైర్మన్ దృష్టికి కానీ, కమిషనర్ గారి దృష్టికి, నా దృష్టికి తీసుకొచ్చిన వెంటనే పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాం.
జమ్మికుంట మున్సిపల్ పరిధిలో పెద్ద ఎత్తున కూడా వర్షం పడడం జరిగింది. మున్సిపల్ సిబ్బంది, గౌరవ కౌన్సిల్ అందరూ కూడా ప్రతి వార్డులో ముప్పై వార్డులలో కూడా పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. హౌసింగ్ బోర్డులో బాగా ప్రమాదం ఉంటుంది కాబట్టి రాత్రి నుంచి వెళ్ళి తమ్ముడు నరేష్ చెప్పిన తర్వాత మా సిబ్బంది ఒక ఇరవై మంది నైట్ నుంచి వెళ్ళి ఆ రైల్వే ట్రాక్ నుంచి వెళ్ళి ఈ బ్రిడ్జ్ అంతా కూడా రాత్రి నుంచి వెళ్ళి ఇప్పటి వరకు కూడా పర్యవేక్షించడం జరుగుతూ ఉన్నది.
జమ్మికుంట ప్రజలకు మేము తెలియదు ఏంటంటే మీరందరూ కూడా ప్రతి దాంట్లో కూడా భాగస్వామ్యం కావాలి. మరి వరదలు వచ్చినప్పుడు మన అందరం కూడా జాగ్రత్త ఉండాల్సిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే వంపు ఉన్న దగ్గర నాలాలు మూసుకుపోయి మరి ఇళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. మేము రేపు తీసేసినా కూడా మరి మున్సిపల్ కూడా సహకరించాలి. మరి ఎందుకంటే మన అందరం ఆ ఒక్క రెండు మూడు ఇల్లు నీళ్ళలో పోయి వాళ్ళకి ఏమన్నా జరగాలని కూడా జరిగితే కూడా అందరం ఆ తర్వాత మనం బాధపడితే ఏముండదు. మరి మనందరూ కూడా ఈ వర్షం పడేటప్పుడు అందరూ కూడా జాగ్రత్త ఉండాలి. పాత ఇళ్ళలో కూడా మరి గోడ ఇళ్ళ పాత ఉంటే కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఆ ఇండ్ల యజమాని పైన కూడా ఉంటాయి. మరి మా మున్సిపల్ సిబ్బంది ఇంతవరకు తహసీల్దార్ కూడా రావడం జరిగింది. మా వంతుగా మేము ప్రయత్నాలు చేస్తున్నాం. మీరు కూడా జాగ్రత్త ఉండాలని కోరుకుంటూ మరి ఈరోజు ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న మా మున్సిపల్ వైస్ చైర్మన్ దేశ సత్మకూర్ గారి, గౌరవ తమ్ముడు నరేష్, శ్రీహరి, మా వీరన్న అందరూ కూడా అన్ని వార్డుల్లో కూడా గౌరవ కౌన్సిలర్ అందరూ కూడా తిరుగుతూ ఉన్నారు. ఇంకా కూడా మేము ఆరు నిమిషాలు కూడా నైట్ అయినా మేము ఉండడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు కూడా జాగ్రత్త ఉండాలని తెలియజేస్తాం.